నమస్తే అండి, welcome to R M T V, this is Rajamouli. Narendra Modi గారు భారతదేశాన్ని ఎక్కడికో తీసుకెళ్లాలని ప్లాన్ చేస్తుంటే telangana లోని రాజకీయ నేతలు వారి మెదడులో పుట్టిన కొంచెం విషపూరితమైన ఆలోచనతోని భారతీయ జనతా పార్టీ గెలుపుకే అవరోధంగా మారేటట్టు కనబడుతుంది. మనకు ఒక ఉన్న వార్తా కథనం ప్రకారం కమలంలో గ్రూపులు అని చెప్పేసి ఒక కథనం వచ్చింది. కేంద్ర మంత్రి పదవి కోసం ఇప్పటి నుంచే ఎత్తులు, పార్టీలో తమ పో తమకు పోటీ అనుకున్నోళ్లకు చెక్ పెట్టే ప్రయత్నాలు, పరిస్థితి తెలిసి షాక్ గురైన జాతీయ నాయకత్వం, రాష్ట్ర నేతల తీరుపై అమిత్ షా సీరియస్. ఈ గ్రూపులు ఎంత నికృష్టంగా తయారైనాయంటే, భారతీయ జనతా పార్టీ ఒక పద్ధతి ఉన్న పార్టీ, దాదాపుగా నీతి నిజాయితీతో కూడుకొని హైందవ ధర్మాన్ని భారతదేశంలో విస్తరించి, అంటే I mean జీవన ప్రమాణాన్ని, హిందువుల జీవన ప్రమాణాన్ని పెంచేందుకు ప్రయత్నం చేస్తుంటే రాకరాక ఒక అవకాశం వస్తే దాన్ని పదేళ్ళ దాకా తీసుకొచ్చిన ఘనత నరేంద్ర మోడీ గారికి. ఒక సచ్చీలుడు, ఒక నిజాయితీపరుడు నరేంద్ర మోడీకి వారసత్వంగా telangana నుంచి ఒక నాయకుడు కూడా ఎదగలేడు ఎదగలేదు అన్న దానికి సిగ్గుపడాల్సిన అవసరం ఉంది. నేను చాలాసార్లు నా మనోభావాల్ని, నా మనోగతాన్ని ప్రేక్షకులకు చెప్పిన ఏంటంటే, ఉత్తరప్రదేశ్ సీఎం యోగి ఆదిత్యనాథ్ లాగా పనిచేసే వ్యక్తి telangana కు ప్రస్తుతం అవసరం అని చెప్పా. అయితే ఆ స్థానాన్ని భర్తీ చేయలేకపోతున్నారు. కేసీఆర్ గారు దురహంకారపు పాలన పదేళ్లకు చెక్ పెట్టింది రేవంత్ రెడ్డి. అట్లాంటి రేవంత్ రెడ్డి సచ్చీలుడు కాదు, కానీ రేవంత్ రెడ్డి స్థానం bjpకి ఉండే అప్పుడు telangana లో, అది అందుకోలేకపోయారు. ఎందుకంటే ఈ గ్రూపులు ఈ గ్రూపులు నిజంగా ఎంత నికృష్టంగా తయారైనాయంటే, కరీంనగర్ క్యాండిడేట్ మీద ఇంకొకడు, సికింద్రాబాద్ క్యాండిడేట్ మీద మరొకరు, మహబూబ్నగర్ క్యాండిడేట్ క్యాండిడేట్ మీద ఇంకొకరు, చేవెళ్ళ క్యాండిడేట్ మీద ఇంకొకరు, మల్కాజ్గిరి క్యాండిడేట్ మీద ఇంకొకరు, నల్గొండ క్యాండిడేట్ మీద ఇంకొకరు, ఇట్లా ఒకరి మీద ఒకరు బురద చల్లుకుంటూ లోపల పైకి మాత్రం నటిస్తూ లోపల మాత్రం ఈ వ్యక్తి ఓడిపోవాలి, ఎందుకంటే ఈ వ్యక్తి ఓడిపోతే రేపు నాకు క్యాబినెట్లో, కేంద్రంలోని క్యాబినెట్లో నాకు మంత్రి పదవి వస్తుందని చెప్పేసి ఇది బహిరంగంగా వాళ్ళు చెప్పుకుంటున్నారు, వాళ్ళ భావాన్ని చెప్పుకుంటున్నారు. ఇది ఒట్టిగా నేను తర్వాత ఈ పత్రికలో వచ్చిన కథనం కానే కాదు, ఇది సెంట్రల్ స్థాపి సెంట్రల్ అపాయింట్ చేసిన ఒక హై సెక్యూరిటీ ఉన్న ఒక నిఘా సంస్థ వాళ్ళకు వచ్చిన నివేదికలను కేంద్ర కేంద్ర నాయకత్వానికి అందించారు వాళ్ళు. సో ఇప్పుడైనా ఆలోచించండి, నికృష్టపు ఆలోచనలతో ఉన్న నాయకులారా, మీ బుద్ధిని కాస్త పక్కన పెట్టండి, నరేంద్ర మోడీని ఆదర్శంగా తీసుకోండి.
యోగి ఆదిత్యనాథ్ని ఆదర్శ ఆదర్శంగా తీసుకోండి. తెలంగాణని భారతదేశంలోనే ఒక అత్యంత అద్భుతమైన రాష్ట్రంగా తీర్చిదిద్దడానికి మీ నికృష్టపు ఆలోచనలు పక్కన పెట్టి భారతీయ జనతా పార్టీ గెలుపు కోసం ప్రయత్నించండి. ఈసారి మూడోసారి కనుక నరేంద్ర మోడీ గారు గెలిస్తే భారతదేశం స్థాయి ప్రపంచంలో నెంబర్ వన్ పొజిషన్కి వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇప్పుడు కనుక మిస్ అయితే మళ్ళీ జీవితంలో ఇట్లాంటి అవకాశం రాదు. ఎందుకంటే పక్కనే పొంచి ఉన్న నక్కజిత్తుల కాంగ్రెస్ భారతదేశాన్ని నాశనం చేయాలని చూస్తుంది. కానీ అదే నరేంద్ర మోడీ భారతదేశాన్ని టాప్ పొజిషన్కి తీసుకెళ్లాలని చూస్తున్నాడు. సో దయచేసి తెలంగాణ లీడర్ లారా, ఇది నా ఆలోచన కాదు, నా మాటలు కావు, హై సెక్యూరిటీ నిఘా సంస్థ సేకరించిన ఆధారాలతో ప్రకారం చెప్తున్న డేటా ఇది. సో మీ బుద్ధి మార్చుకొని భారత్ నరేంద్ర మోడీ గెలుపు కోసం ప్రయత్నించండి. జై తెలంగాణ, జై భారత్, నమస్తే.